Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన poornam punugulu ప్రిపేర్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ poornam punugulu ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేయండి. ఫస్ట్గా ఒక గిన్నె తీసుకొని అందులో వన్ గ్లాస్ శనగపిండి, హాఫ్ గ్లాస్ బియ్యపిండి వేసాను. అందులో తగినంత ఉప్పు, కారం వేసేసి కాస్త పసుపు, చిటికెడు వంట సోడా వేసాను అన్నమాట. వంట సోడా వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి, పొంగుతూ మంచిగా వస్తాయి పునుగులు. ఆ తర్వాత ఇదంతా మంచిగా కలిపేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. బాగా లూజుగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని అందులో పూర్ణంని, పూర్ణం స్వీట్ ఉంటుంది కదా, ఇలా చిన్న చిన్నగా ఇలా రౌండ్గా ముద్దలా చేసి పెట్టుకుంటే ఈజీగా పునుగులు వేసుకోవచ్చు. ఇలా ఒక ముద్దని తీసుకొని శనగపిండిలో నేను ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకున్న పూర్ణం ముద్దని ఇలా శనగపిండిలో డిప్ చేసి ఇలా వేసేసుకోవడమే. ఈ రెసిపీని మీరు స్వీట్ అంటారో హాట్ అంటారో మీ ఇష్టం, కాకపోతే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. చాలా టేస్టీగా ఉండే ఈ పునుగుల్ని మీరు కూడా తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ poornam punugulu మాత్రం చాలా టేస్టీగా వచ్చాయండి. పైన ఉన్న లేయర్ అంతా క్రిస్పీగా కారంగా ఉంటూ చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నా ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా?